బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం ప్రస్తుతం విశాఖపట్నానికి 120 కిలోమీటర్ల దూరంలో, అలాగే కళింగపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలో, గోపాల్పూర్ కు దక్షిణ నైరుతి దిశగా 120 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం ప్రస్తుతం విశాఖపట్నానికి 20 కిలోమీటర్ల దూరంలో, అలాగే కళింగపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలో, గోపాల్పూర్కు దక్షిణ నైరుతి దిశగా 180 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరంలోని గోపాల్పూర్, విశాఖపట్నం మధ్య కళింగపట్నానికి చేరువలో ఈ అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాల్లో అనేక చోట్ల ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో పలుచోట్ల వర్షాలు కురుస్తాయని, ఇదే పరిస్థితి మరో 24 గంటలు కొనసాగుతుందని పేర్కొంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో వాయుగుండం ప్రభావం ఎక్కువగా ఉంటుందని, సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో పాటు తీరం వెంబడి గాలులు గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. అన్ని ఓడరేవుల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక ఎగురవేశామని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు.
West central Bay of Bengal and adjoining north west Bay of Bengal ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అది ఈ రోజు ఉదయం 5:30 ఆ ప్రాంతంలో west central and adjoining north west Bay of Bengal అదే సముద్ర ప్రాంతంలో వాయుగుండంగా బలపడి సుమారు తూర్పు దిశలో విశాఖపట్నం 120 కిలోమీటర్ల దూరంలోను, అలాగే నెక్స్ట్ కళింగపట్నంకి దక్షిణ ఆగ్నేయంగా 80 కిలోమీటర్ల దూరంలోను, గోపాలపూర్కి దక్షిణ నైరుతి దిశగా 180 కిలోమీటర్ల దూరంలోనూ కేంద్రీకృతమైంది. అదే డైరెక్షన్లో అంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశగా పయనిస్తూ ఈరోజు నైట్కి అది ఉత్తరాంధ్ర మరియు సౌత్ ఒరిస్సా ఈ కోస్టల్ దగ్గర విశాఖపట్నం గోపాల్పూర్ మధ్యన కళింగపట్నం దగ్గరలో ఈ రోజు అర్ధరాత్రి క్రాస్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. వీటి ప్రభావం చేత మన కోస్తా జిల్లాల అన్నింటిలోనూ ఒక మాస్టర్ వైడ్ స్ప్రెడ్ రైన్స్, అలాగే extremely heavy rains, heavy to very heavy rains, 1 or 2 డిస్ట్రిక్ట్స్లో heavy rains కూడా ఈరోజు మనం అంటే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ముఖ్యంగా చూసుకుంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ ఇవి చూసుకుంటే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, గుంటూరు ఈ జిల్లాల్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ అంటే ఈ 24 అవర్స్ పీరియడ్లో more than 19 centimetres rainfall record అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఈ డిస్ట్రిక్ట్స్ మనం 1-2 చోట్ల వచ్చే ఛాన్సెస్ అని చెప్తున్నాం. జిల్లాలందరికీ కూడా రెడ్ అలర్ట్స్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్లో మరికొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాం. అవి విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, యానం, బాపట్ల, ప్రకాశం ఈ జిల్లాల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం రికార్డ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయని మనం చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి నెల్లూరులో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా వచ్చే ఛాన్సెస్ అయితే మనకి ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. ఈ కోస్తా తీరం వెంబడి కూడా బలమైనటువంటి ఈదురుగాలులు గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో, కొన్ని సందర్భాల్లో అది 65 కిలోమీటర్ల వేగం కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే సముద్రపు స్థితి అంటే state of the sea and conditions కూడా రఫ్నెస్ నుంచి వెరీ రఫ్నెస్ వరకు కూడా ఉండటం చేత మన కోస్తా జిల్లాలో ఉన్నటువంటి ఎంటైర్ స్టేట్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ వాయుగుండం దృష్ట్యా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నౌకాయాన కేంద్రాల్లో కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక అంటే లోకల్ కాషనరీ సిగ్నల్ నెంబర్ 3 ఎగరవేస్తుందిగా అందరికీ మనం కన్సర్న్డ్ అఫీషియల్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే దీని ద్వారా కూడా ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కొన్ని జిల్లాలకైతే మన డిపార్ట్మెంట్ అయితే సూచనలు అయితే ఇస్తుంది. ఇవి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, ప్రకాశం ఈ జిల్లాలకి ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ కూడా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మనం అయితే చెప్పడం జరుగుతుంది.